హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రజాగళం పేరుతో Tdp, Janasena, Bharatiya Janata party కలిసి కూటమిగా ఒక భారీ బహిరంగ సభని, మొట్టమొదటి భారీ బహిరంగ సభ ముగ్గురు కలిసిన నేపథ్యంలో పెట్టిన సభని చెప్పాలి. అయితే ఎలా ఉంది ఈ సభ, ఏంటి అనే విషయాల్ని, దీని యొక్క ముఖ్యాంశాలు ఏంటి, సభలో ఏం జరిగింది, ఏంటి కీ పాయింట్స్, ఏంటి మనకి మైనస్ పాయింట్స్ ఈ సభకు సంబంధించి అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. సో నా ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే so please subscribe to my channel. ఇకపోతే విషయానికి వస్తే ప్రజాగళం పేరుతో నిర్వహించిన సభ అయితే ఏదైతే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పటివరకు టీడీపీ గవర్నమెంట్కి బస్సులు ఇవ్వట్లేదు, ఇవన్నీ అయితే జరిగినాయి. కాకపోతే ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది, వాళ్ళ చేతుల్లో అయితే ఏముండదు. అయినా కూడా వీళ్ళు బస్సులు ఇవన్నీ ముందుగా పర్మిషన్స్ ఇవ్వకపోతే దాని పర్యవసానం వేరే రకంగా ఉంటుందని అయితే వాళ్ళు హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ కోడ్ కూడా రావడంతో వాళ్ళ బస్సులు తీసుకోవడం, బస్సులతో కూడా జనాన్ని తరలించడం జరిగింది. జనస్పందన కూడా చాలా బాగుందని చెప్పాలి. ఎక్కువ సంఖ్యలోనే జనాలు వచ్చారు. ఇక్కడ గ్రీన్ మ్యాట్లు, కింద గ్రీన్ మ్యాట్లు అయితే ఏమీ లేవండి, పైన మాత్రమే ఎల్లో మ్యాట్లతోటి జనసేన మ్యాట్లతో అయితే ఉంది సభ అంతా కూడా. సో ప్రజల స్పందన, ప్రజలు రావడం అనేది అయితే ఖచ్చితంగా హైలైట్, వన్ మెయిన్ హైలైట్ అని చెప్పాలి. అక్కడికి వచ్చిన జనం అందరూ కూడా సుమారుగా ఒక 7-8 లక్షల మంది అయితే ఉంటారని చెప్పేసి ఆల్రెడీ ఇంటెలిజెన్స్ దగ్గర నుంచి మెసేజెస్ కానీ ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి. సో 7-8 లక్షలు వాళ్ళైతే ఏదైతే 10 లక్షలు అన్నారో 10 లక్షలు కాకపోయినా కూడా సక్సెస్ఫుల్ అనే చెప్పాలి. ఇది 10 లక్షల మంది రావడం అనేది చాలా కష్టమైన పని. సో 7-8 లక్షల మంది ఈ జనం అయితే ఉంటారని చెప్పేసి అని అంటున్నారు. ఇకపోతే ముగ్గురు ఒకే వేదిక మీద అయితే ఈరోజు పంచుకున్నారు. అలాగే ఎక్కువ మందిని కూడా తీసుకోలేదు వీళ్ళు. ఫస్ట్ నుంచి చెప్తున్నట్టు ఒక్కొక్క పార్టీకి సంబంధించిన 10 మంది ముఖ్య నేతలను మాత్రమే వీళ్ళు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎక్కువగా ఎవరో మాట్లాడరు. మెయిన్ లీడర్స్ ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే నరేంద్ర మోదీ గారు ఉన్నారో వాళ్ళు మాత్రమే మాట్లాడతారని అయితే వాళ్ళు క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో వాళ్ళే మెయిన్గా అయితే మాట్లాడారు. పురంధరేశ్వరి గారికి సంబంధించి ఆవిడ ట్రాన్స్లేట్ చేసింది, హిందీని ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఇకపోతే విషయానికి వస్తే మెయిన్ టాపిక్ వచ్చేసరికి సభలో ఎవరెవరు ఏం మాట్లాడారు, ఏ పాయింట్స్ని లేవతీశారనే విషయాన్ని అయితే మనం మాట్లాడుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు షార్ట్గా ఉన్నా కూడా చాలా మంచి పాయింట్స్ని అయితే రైస్ చేశారని చెప్పాలి. పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఒక సీఎం, ఇప్పటి వరకు ఉన్న సీఎం ఒక సారా వ్యాపారిలాగా సారా అమ్మడం ఇటువంటి పనులు చేస్తున్నాడు. ఒక గంజాయి క్యాపిటల్, ఒక డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అని ఏదైనా అని అడిగితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో ఉందనే విషయాల్ని మెయిన్గా ప్రస్తావించడం జరిగింది. ఇకపోతే మద్యం విషయానికి వస్తే మోడీ గారు డిజిటల్ ఇండియా, క్యాష్లెస్ పేమెంట్స్ అని వారు ముందుకి ఒక ఫార్వర్డెడ్గా ముందుకు వెళ్తుంటే ఇక్కడున్న ముఖ్యమంత్రి మాత్రం క్యాష్ పేమెంట్స్ అని చెప్పి ఎక్కడ అవినీతికి ఈజీగా పాల్పడవచ్చు అటువంటి మార్గాలను ఎంచుకుంటూ ఇవన్నీ చేస్తున్నాడని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్పారు. నల్లధనాన్ని బయటకు తీయడంలో మోడీ గారు క్యాష్లెస్ పేమెంట్స్ అని డిజిటల్ పేమెంట్స్కి వెళ్ళడం వల్ల నల్లధనాన్ని బయటికి తీయచ్చు అన్న ఉద్దేశంతో ఆయన ముందుకు వెళ్తుంటే ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాత్రం వెనక్కి వెళ్తున్నాడు, దేశాన్నే కాకుండా రాష్ట్రాన్ని కూడా వెనక్కి తీసుకెళ్ళడంలో ఈయన ముఖ్య పాత్ర వహిస్తున్నాడు అని చెప్పేసి ఇటువంటి చెప్పడం జరిగింది. అలాగే మన ఇండియా వచ్చేసరికి 15th ప్లేస్లో ఉంది. అటువంటి నుంచి మోడీ గారు 5th ప్లేస్కి తీసుకురావడం జరిగింది. ఇటువంటి మోడీ గారిని కొన్ని పొగడ్తలతో ముంచడం, అలాగే వారు తీసుకున్నటువంటి బీజేపీ తీసుకున్న నిర్ణయాలు దేశానికి ఎలా ఉపయోగపడినాయి, ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ వివేకానంద రెడ్డి గారి హత్య కేసుకి సంబంధించి దాన్ని కూడా పాయింట్ని లేవనెత్తారు. అలాగే కూటమి ఎందుకు రావాల్సి వచ్చిందన్న పాయింట్ని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో మోడీ గారికి అర్థమయ్యే రీతిలో వారు దేంటి, ఎవరు అర్జునుడు, ఎవరు కృష్ణుడు, ఎవరు ఆంజనేయుడు, ఇది ఎటువంటి కురుక్షేత్ర ఎదురు మనం చేయబోతున్నాం అనేది వారికి అర్థమైన భాషలోనే హిందీకి దగ్గరగా ఉండేటువంటి పదాలను ఉపయోగించే పవన్ కళ్యాణ్ గారు ప్రసంగం అయితే జరిగింది. ఇకపోతే నెక్స్ట్ మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారిని చెప్పాలంటే అయితే 2019 ఎలక్షన్లో ఎంత ఘోరంగా తిట్టాలో అంత ఘోరంగా తిట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక్కసారిగా ఈ మధ్యకాలంలో మధ్యలో ఎక్కడ కూడా ఒకటి సిఎన్ఎన్ ఆర్టీవీ రిపబ్లిక్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తప్ప ఇంకెక్కడ కూడా మోదీ గారి గురించి మాట్లాడిన విషయం మనకి ఎక్కడ కనిపించలేదు. కాకపోతే రాజకీయాల్లో ఇది సహజం, వ్యతిరేకించినప్పుడు ఒకరినొకరు తిట్టుకోవడం, అలాగే కలిసి వెళ్ళేటప్పుడు నువ్వు తోపు అంటే నువ్వు తోపు, నువ్వు గొప్పడు అంటే అని చెప్పడం, ఇవన్నీ కూడా సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. కాకపోతే అతిగా మాట్లాడడం వల్ల కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది మళ్ళీ ఒకసారి కలిసినప్పుడు. సో ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ శాతం పొగడ్తలతో ఇచ్చేశారు. ఇంకో విచిత్రం ఏంటంటే ఆయన హిందీలో మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు అంటే రాసుకుని వచ్చే మాట్లాడారు అనుకోండి. సో మోదీకి అర్థమయ్యేటట్టు మనం ఇక్కడ ఏం చేయాలనుకుంటున్నాం, కూటమి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏం చేయాలి, మేము మీ వెంట ఎలా ఉంటామనే పాయింట్స్ని వారు హిందీలో ప్రస్తావించడం జరిగింది. అది కూడా బాగానే ఉందని చెప్పాలి. ఇకపోతే మోడీ విశ్వగురువుగా ఎలా ఎదుగుతున్నాడు, మన దేశాన్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాడు, అలాగే కరోనా టైంలో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు సుమారుగా ఒక 100 దేశాలకు వ్యాక్సిన్ని సప్లై చేయడంలో ఇవన్నిటిలో కూడా మనం ముందున్నాం. ప్రతి దేశానికి మనం ఈరోజు మనం ఆధారపడాల్సి వస్తుంది. 1 2 3 నెంబర్స్కి వచ్చేసరికి మన ఆర్థిక పరిస్థితి కూడా మెల్లిమెల్లిగా GST ఇటువంటి నిర్ణయాల వల్ల, డిమానిటైజేషన్ ఇటువంటి నిర్ణయాల వల్ల దేశ ఆర్థిక పురోగతి చెందుతుంది. రాబోయే రోజుల్లో ఇప్పుడు 5th ప్లేస్లో 1 to 10 ప్లేస్లో ఉన్న మనం రాబోయే రోజుల్లో 1 2 3 ప్లేస్కి అయితే ఖచ్చితంగా వస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించడం జరిగింది. ఇకపోతే అలాగే ఏదైతే పేదరిక నిర్మూలన అంటూ ఫస్ట్ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి అజెండా ఎప్పుడే కాకుండా ఫస్ట్ నుంచి కూడా ఆయన పేదరిక నిర్మూలన ఎన్టీఆర్ ఏదైతే ఇచ్చారో పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలి, అలాగైతే పేదరికం లేనటువంటి సమాజాన్ని మనం చూడాలనే ఒక నినాదంతో ఎన్టీఆర్ పార్టీ పెట్టి తెలుగుదేశం పార్టీని తీసుకొచ్చారో అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూగా అదే పని చేసుకుంటా IT అని పేదవాడు ఈరోజు రైతు కొడుకులు కూతుళ్ళు వాళ్ళందరూ ఐటీలో చేస్తున్నారంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. అదే కాన్సెప్ట్ని ఇంకా ముందుకు మధ్యలో గ్యాప్ రావడం వల్ల చేయకపోవడం వల్ల చేయడానికి అవ్వకపోవడం వల్ల కూడా అదొక కారణం అవచ్చు. కాకపోతే దాని పేదరిక నిర్మూలన అనే పాయింట్ని మాత్రం ప్రతిసారి నొక్కి నొక్కి అయితే చెప్పడం జరిగింది. సేమ్ ఇదే కాన్సెప్ట్ని కూడా మోడీ గారు కూడా వారు కూడా అంగీకరించారని చెప్పాలి. ఇకపోతే మోడీ గారు నెక్స్ట్ వచ్చేసరికి మోడీ గారి ప్రసంగం కూడా అదే విధంగా సాగింది. దానికి ట్రాన్స్లేట్ చేసి చాలా అద్భుతంగా పురంధరేశ్వర్ గారు ఎక్కడా కూడా ఏ పాయింట్ మోడీకి సంబంధించి మోడీ ఏ పాయింట్ చెప్పినా కూడా ఆ పాయింట్ని ఎగ్జాక్ట్గా ఎక్కడ పళ్ళు కూడా పోకుండా ఆవిడ ట్రాన్స్లేట్ చేసిన విధానం మనకి హిందీ అర్థమయ్యే వాళ్ళకైతే ఆవిడ ఎలా ట్రాన్స్లేట్ చేసిందని అయితే మనకి అర్థమవుతుందండి. చాలా చక్కగా ఆయన చెప్పిన ప్రతి పాయింట్ని కూడా చెప్పడం జరిగింది. మనం ప్రతి సభలోనూ చూస్తూ ఉంటాం, ఏ రాష్ట్రంలోకి వెళ్తే ఆ రాష్ట్రంలో ఆయన ఆ భాషలో, కన్నడలో కర్ణాటక వెళ్తే కన్నడలో, ఆంధ్రప్రదేశ్కి వస్తే తెలుగులో ఇలాగ మాట్లాడడం మోడీ ఒక స్ట్రాటజీ కిందనే చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళని స్టార్టింగ్ ఒక పాయింట్ తోటే ఉత్తేజింపజేస్తారు. సో అలాగే తెలుగులో అయితే ఆయన ప్రసంగం మొదలు పెట్టారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇదివరకు మనం తిరుపతిలో కలుసుకున్నాం, ఇప్పుడు కోటప్పకొండలో మనం ఇక్కడ కలుసుకోవడం జరిగింది. త్రిమూర్తులు అవతారమైనట్టు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇక్కడ ఉంటారు. ఈరోజు మా కలయిక కూడా అటువంటిదే అని చెప్పేసి ఆయన ఒక ఉపమానాన్ని అయితే ఆయన ప్రజల దగ్గర ఉంచారని చెప్పాలి. కోటప్పకొండ సాక్షిగా మనం మళ్ళీ భగవంతుని ఒక ఇది కాడే మనం ఈ కూటమిని ఈ యొక్క మీటింగ్ని జరుపుకున్నామని చెప్పేసి ఆయన ప్రస్తావించారు. అలాగే ఇకపోతే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే సింపుల్గా ఒక ముక్కలు అయితే చెప్పారు. గత ఈ 5 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నటువంటి అరాచక పాలన పైన రాత్రనక పగలనక వీళ్ళు అహర్నిశలు ప్రజల దగ్గరే ఉండి ప్రజలతో పోరాడుతున్నారు. ఈ రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తు కోసం, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల భవిష్యత్తు కోసం వీళ్ళు నిరంతరం పాటుపడుతూ నిరంతరం వాళ్ళ యొక్క అభ్యుదయానికి వీళ్ళు శ్రమిస్తూ ఉన్నారని చెప్పేసి వాళ్ళిద్దరి గురించి చెప్పడం జరిగింది. అయితే 5 సంవత్సరాలు అవ్వకముందే కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ని, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని అయితే ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు. అదే మనకి ఇక్కడ ఉన్నటువంటి సర్వేలో కానీ ప్రతి చోట వినిపిస్తుంది అది బయటికి. కాకపోతే అది మీరు ఓటు రూపంలో కూటమిని విజయం సాధించడం వల్ల అప్పుడు బాగా బయటకు వస్తుందని ఆయన ప్రసంగించడం జరిగింది. ఇకపోతే మెయిన్ పాయింట్గా ఎన్టీఆర్ని అయితే వారు తీసుకున్నారు. మేము రామ మందిరానికి శ్రీరాముడిని స్థాపించాం. ఇక్కడ ఆంధ్రదేశ ప్రజలకి శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా ఇక్కడ ఉన్నటువంటి స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారే గుర్తొస్తారు. రాముడు అంటే నందమూరి తారక రామారావు గారే గుర్తొస్తారు. అటువంటి రామారావు గారికి మేము 100 సంవత్సరాల శతదినోత్సవం ఉత్సవాలకు సంబంధించి మేము వెండి కాయిన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. 100 రూపాయల వెండి నాణ్యాన్ని మేము ఆయనకు గౌరవార్థంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆయనకు ఒక గౌరవాన్ని ఇచ్చామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అలాగే పివి నరసింహారావు గారు కూడా ఆంధ్రజాతి తెలుగు బిడ్డ, తెలుగువారి ముద్దు బిడ్డ అయినటువంటి మాజీ ప్రధానమంత్రి వర్యులు శ్రీ పివి నరసింహారావు గారి గురించి కూడా వారు ప్రస్తావించారు. కాంగ్రెస్ గవర్నమెంట్ పివి నరసింహారావు గారిని ఎటువంటి అవమానాన్ని ఇచ్చేసిందో, దేశ ఆర్థిక పరిస్థితి ఈ రోజు ఎలా ఉందంటే కారణం పివి నరసింహారావు. అటువంటి పివి నరసింహారావుని వాడుకుని వదిలేసిన కాంగ్రెస్ అయినా కూడా మేము ఎటువంటి పక్షపాతం చూపించకుండా పార్టీలకు అతీతంగా మేము ఆయనకి భారతరత్న ఇచ్చి గౌరవించామని అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే జగన్ షర్మిల ఒకటే, మీరు ఇద్దరు వేరు వేరు అని అనుకోకండి. ఒకే ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు ఇద్దరు పార్టీలో ఉన్నంత మాత్రాన వాళ్ళు వేరు కాదు. ఒకటి తల్లి కాంగ్రెస్లో ఉంటే ఒకళ్ళు పిల్ల కాంగ్రెస్లో ఉన్నారు. ఏ రోజుకైనా వాళ్ళిద్దరూ డేంజర్ అయినా చెప్పి వాళ్ళిద్దరూ ఒకటే, మీరు వాళ్ళ ట్రాప్లో అయితే పడొద్దని అయితే ప్రజలకు, అక్కడ ఉన్న ప్రజలకి సందేశాన్ని ఇచ్చారు. ఇక్కడ మన ఓట్లు చేల్చడానికి మాత్రమే వాళ్ళు కలిసి విడిపోయారు తప్ప వేరే ఎజెండా అయితే ఏమీ లేదు. మీరు వాళ్ళ ఇదిలో ట్రాప్లో అయితే పడకండి. ట్రాప్లో పడి ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో దాన్ని కాంగ్రెస్కి మళ్లించాలని జగన్మోహన్ రెడ్డి చూస్తున్నాడు. సో మీరు అక్కడికి మాత్రం ఆ ట్రాప్లో అయితే పడద్దని అయితే క్లియర్ కట్గా మోడీ గారు చెప్పడం జరిగింది. ఇకపోతే మైనస్ అంటూ అనడానికి ఏం లేదు. ఫస్ట్ సభ కాబట్టి కూటమికి సంబంధించి కూటమి ఖరారైనటువంటి నేపథ్యంలో వచ్చిన సభ కాబట్టి మనం పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. కాకపోతే వాళ్ళు ఏమైతే చెప్పాలనుకున్నారో, ఏదైతే మోడీ గారు ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే వాళ్ళు ఇచ్చారో దాన్ని ఎలా ముందుకు తీసుకుంటూ వెళ్తున్నారో, ఎడ్యుకేషన్ హబ్గా చేద్దామని, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి నీలి విప్లవం అని అయితే ఇంకో పాయింట్ని అయితే చెప్పారు. అంటే పోర్ట్లకు సంబంధించి సముద్ర తీరం మనకి సుమారు 980 కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. దీన్ని ఒక నీలి విప్లవం అంటే అక్కడికి సంబంధించిన పోర్ట్లు కానీ ఆక్వాకి సంబంధించిన కానీ మేము తీసుకురాబోతున్నామని ఆయన అయితే క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. అలాగే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ మేము వైజాగ్లో కానీ, తిరుపతిలో కానీ, తాడేపల్లిగూడెంలో కానీ ఎన్నాటిని వారు లైన్గా చెప్పడం జరిగింది. అయితే అక్కడ స్థానికంగా ఏదైతే పల్నాడు ప్రాంతంలో జరుగుతుందో ఈ సభ, అక్కడ మేము 5,000 ఇల్లుని కేంద్ర ప్రభుత్వం ద్వారా అయితే మంజూరు చేశామని, అంటే జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఇప్పుడు డప్పులు కొట్టుకుంటున్నాడో అది కాదు, ఇవన్నీ ఇక్కడ ఉన్నటువంటి పక్కా ఇల్లు గృహ నిర్మాణాలు జరగడానికి కారణం, దానికి ముఖ్య కారణం బీజేపీ ఎన్డీఏ గవర్నమెంట్ అని అయితే ప్రజలకి చెప్పడం జరిగింది. సో ఇలా అయితే మోడీ గారు ప్రసంగం అయితే సాగిందండి. అంటే జగన్మోహన్ రెడ్డిని తిట్టాలా అని అంటే జగన్మోహన్ రెడ్డిని తిడితేనే సభ సక్సెస్ఫుల్ అవుతుందని అనుకో. మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏం చేశారు, గత ప్రభుత్వం ద్వారా ఏమైంది అనేది మనం మాట్లాడుకోవాలి. తిట్టడమే ఒక ఎజెండాగా పెట్టుకుంటే ఎన్నైనా తిట్టచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం తిట్టుల పురాణమే జరుగుతుంది తప్ప ఆయన చేసేది ఒక బటన్ నొక్కుడు అనే పాయింట్ తప్ప మిగతావన్నీ కూడా తిట్ల కోసమే అన్ని వందల కోట్లు అయితే వాళ్ళు అక్కడ ఖర్చు పెడతారు. ఆ మీటింగ్ సిద్ధమైనవండి, వేరే ఏదైనా అవనండి, నా కళ అని అంటున్నారు. ఇప్పుడు ఏదైనా కూడా వారు కేవలం తిట్టడం కోసం ఒక 80 కోట్లు 70 కోట్లు ఒక సభని ఏర్పాటు చేసి కేవలం తిట్ల కోసమే వాళ్ళు సభలు ఏర్పాటు చేస్తారు. కాకపోతే ఇక్కడ అదైతే జరగలేదు. ముందు ముందు రోజుల్లో వాళ్ళు ఏదైతే అవినీతి కానీ వేరే ఏదైతే అన్యాయం కానీ, ఇటువంటి అక్రమ కేసులు బనాయించడం కానీ, ఇటువంటి వాటి మీద ముందు రోజుల్లో అమిత్ షా అలాగే జేపీ నడ్డా వీరందరూ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మోడీ గారు కూడా మరొక సభ అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకొక 50 రోజులైతే ఎలక్షన్కి టైం ఉంది కాబట్టి మరి 1-2 సభలు అయితే రావచ్చు. అప్పుడు వాళ్ళు సుదీర్ఘంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఏమేం జరిగాయి ఏంటి అనే వాటి మీద అయితే డిస్కస్ చేయొచ్చు అని అయితే అనుకుంటున్నాం. సో ఈ రకంగా అయితే సభ జరిగింది. కాకపోతే చిన్న మైక్ ప్రాబ్లం అయితే బాగా ఇరిటేట్ చేసిందనే చెప్పాలి. కాకపోతే ప్రజలు అక్కడ ఉన్నటువంటి ప్రజలను అయితే చాలా మెచ్చుకోవాలి. ఉదయం ఈరోజు ఇప్పుడు గత నెల రోజుల నుంచి ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయండి. ఆ ఎండలో కూడా అంత మండుటెండలో కూడా వాళ్ళు అక్కడ నిలబడడం, మోడీ గారు వీళ్ళందరూ మాట్లాడే వరకు కూడా వాళ్ళు అక్కడ ఉండడం, మైకు మోడీ గారు మాట్లాడేటప్పుడు ఒక ఫ్లో మిస్ అవడం అంటే విచిత్రం ఏంటంటే కొంతమంది మాట్లాడేది ఏంటంటే అప్పుడు దాకా సక్రమంగా పనిచేసిన మైకు ఒకసారి మోడీ గారు లేకపోతే పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరు మాట్లాడినప్పుడు ఎందుకు అలా అయిందని ఇక్కడ ఏదైనా వాళ్ళకి కావాలనైనా వైర్లు కట్ట ఏమైనా చేశారని అయితే జరుగుతుంది. అదంతా చూసుకోవాల్సిన బాధ్యత అక్కడ ఎవరైతే నిర్వాహకులు ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళు చూసుకోవాలి. ఎవరైనా ఏదైనా చేస్తారు చేయకుండా ఉండేటట్టు అది అక్కడ చూస్తే వాళ్ళు ఒక యాంప్లిఫైర్ల దగ్గర మీద పడిపోతున్నారు. అటువంటి ఎలాగ అరేంజ్మెంట్ చేస్తారనేది అది ఒక డ్రాబ్యాక్, అరేంజ్మెంట్ ప్రాబ్లం అని అయితే అనుకోవచ్చండి. అది కేవలం ఎవరో కుట్ర చేస్తే మైక్ ఆఫ్ చేసినంత మాత్రాన ఆగిపోతే అది అంత బహిరంగ సభకి ఆల్టర్నేట్స్ వాళ్ళు ఆల్రెడీ పెట్టుకునే ఉంటారు, బ్యాకప్స్ వాళ్ళ దగ్గర ఉండే ఉంటాయి. ఖచ్చితంగా అక్కడ పోలీసు వారు కంట్రోల్ చేయడంలో విఫలమయ్యారనే చెప్పాలి. అలాగే అక్కడ పెట్టిన సిస్టమ్ ఏదైతే ఉందో ఆడియో సిస్టమ్ అది బారికేడ్లకు లోపల ఉండాలి తప్ప ప్రజల మీదకి వచ్చేటట్టుంటే ఇటువంటివి జరుగుతాయి. సో మైక్ అయితే చాలా డిస్టర్బ్ చేసిందండి ఈరోజు. మైక్ వల్ల ఫ్లో అయితే మిస్ అయింది. ఏదైతే ఒక ఫ్లో అనుకుని వస్తారో స్టేజ్ మీదకి వచ్చేటప్పుడు ఏదైనా పాయింట్స్ చెప్పాలనుకున్నా ఫ్లో అయితే మిస్ అయింది అనే చెప్పాలి. అది తప్ప వేరే వరకు వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారో క్లియర్గా సూట్గా అయితే చెప్పడం జరిగింది. అలాగే ప్రజలు కూడా అంతే శ్రద్ధగా విన్నారనే చెప్పాలి. లైట్స్ ఆన్ చేయమన్నప్పుడు లైట్స్ ఆన్ చేశారు. అలా చాలా శ్రద్ధగా ఉన్నారు. ఎక్కడ బోర్ ఫీల్ అవుతుంది కానీ ఎక్కడ వాళ్ళు ఈ సభ ఎందుకు పెట్టారనే మెయిన్ ముఖ్య ఉద్దేశాన్ని అయితే వాళ్ళు ఏదైతే వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అని వాళ్ళు పాయింట్ని తీసుకున్నారో ఆ పాయింట్ని అయితే క్లియర్ కట్గా చెప్పారు. సో సభ అయితే చాలా బాగా జరిగిందని చెప్పాలి. అలాగే ప్రజల సమీకరణ కూడా చాలా బాగా చేశారు. సో ఫస్ట్ సభ ఫస్ట్ స్టెప్ కూటమికి సంబంధించి జనసేన బీజేపీ తెలుగుదేశానికి సంబంధించి కూటమి సభ చాలా సక్సెస్ఫుల్గా సాగిందని చెప్పాలి. ముందు రోజుల్లో ఇంకొంచెం హీట్ తెచ్చే పాయింట్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడే కోడ్ వచ్చింది కాబట్టి రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడో, లేకపోతే అక్కడ వాళ్ళ మేనిఫెస్టోని బట్టి, ఇప్పుడు వీళ్ళ మేనిఫెస్టోని బట్టి అప్పుడు వార్ ఆఫ్ డైలాగ్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయని అయితే అనుకోవాలి. సో ఇదండి ఈరోజు జరిగినటువంటి ప్రజాగళం సభకు సంబంధించినటువంటి విషయాలు. అయితే నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.